इंडियंस चपाती रोटी का मुद्दा संकट की राइस में भी नहीं होती डॉक्टर राइस शुगर राइस डॉक्टर राइस डायबिटीज़ राइस शुगर पेंसन बियर डॉक्टर राइस వంద కార్యక్రమాలు దాటిన సందర్భంగా మేము కుటుంబ సమేతంగా గెట్టుగెదర్ భాగంగా అందరము మనము కూడా చేస్తున్నాము మనం చేసే విధానము మన పిల్లలకు కానీ మన కుటుంబాలకు కానీ మన బంధువులకు కానీ తెలవాలనే ఉద్దేశంతో మేము ఇది దీని కార్యక్రమం చేసాము ఈ కార్యక్రమానికి మాకు సభ్యులు సహకరించినందుకు అందరికీ గ్రూప్ మన అపన గ్రూపులకు ధన్యవాదాలు చెప్తూ ఈ గ్రూప్ స్థాపించి మనము పది తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పదిహేడు రోజుల నాడు మేము ఇరవై ఐదు మందితోటి దీన్ని స్థాపించి ఈ రోజు వరకు మాకు నూట తొంభై మందికి సభ్యులు ఇక ఇప్పటికే ఐదు మేము చేసే సాయం ప్రతి నెల ఒకరికి ఎవరికైనా జెన్యున్గా పేదవాళ్ళై ఉంటేనే వాళ్ళకి చేస్తున్నాము మాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తాను లేకపోతే బంధువులకు లేకపోతే రాజకీయ నాయకులు చెప్తున్నావు లేకపోతే ఉన్నవాళ్ళు చెప్తున్నావు అలాంటి అవకాశం ఏమంటూ లేదు మేము చేసినప్పుడు కూడా మమ్మల్ని ఉన్న చాలా రకాలుగా మీరు వీళ్ళ చేయండి వాళ్ళ చేయండి అంటే కూడా మేము వాళ్ళ దగ్గర నోట్ చేసుకుంటున్నాము నోట్ చేసుకొని జెన్యున్గా వాళ్ళకి బ్యాక్ సైడ్ ఉన్న ప్రాపర్ట్ ఉందా లేదా వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా సపోర్ట్ లేదా కావాలని మనం చేస్తున్నట్టు కూడా మేము అలాంటివి కూడా చాలా చేసినాము మేము చేసిన దాంట్లో కూడా మా సర్వేలో కూడా ఇప్పటి వరకు మూడు వందల మంది మాకు కాల్స్ చేసి మాకు అప్లికేషన్ పెట్టుకోరు మూడు మందిలో మాకు నూట ఆరు సభ్యులు మాత్రం మేము దాన్ని ఆమోదించగలనే మిగతాయి కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితులు చూస్తే పేదరికంగా కనబడుతుంది వాళ్ళ వెనక స్థిరాస్తులు కూడా మాకు ఎకరం ఉందనుకో ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులు లేక వాళ్ళు పేదరికం కనబడుతున్నారు వాళ్ళ వెనక ఒక కోటి రూపాయల ఎకరం జాగుంటుంది ప్రస్తుతానికి వాళ్ళు చేయకుండా అలాంటివి ఉంటూ కూడా మేము దానికి చేయకుండా మీరు ఉంటే వాళ్ళు చేస్తారు ఎలాంటి పేరెంట్స్ సపోర్ట్ లేకుండా కానీ ఆర్థిక సపోర్ట్ లేకుండా కానీ లేకపోతే వాళ్ళు చేయలేని స్టేజ్లో ఉంటే కూడా వాళ్ళు అటువంటి వాళ్ళకు మేము ఇప్పటివరకు కూడా చేసాము ప్రతి ఒక్కటి కూడా మేము జన్యున్గా చేసినా అనుకుంటాము ఏ కూడా జెన్యున్ చేస్తాము ఎలాంటి కూడా కూర్చొచ్చు సభ్యులు కూడా ప్రతి ఒక్కరు నాకు గ్రూప్లో సభ్యుత్వం ఉంది మా చుట్టాలకి అండి మా వాళ్ళకి అండి ఎవరు కూడా అలాంటి మమ్మల్ని రిక్వెస్ట్ చేయకండి ఇబ్బంది పెట్టకండి మేము అలాంటివి కూడా మా కమిటీ చేస్తే కూడా మీరు మమ్మల్ని ప్రశ్నించండి మీరు అన్న మీరు దానికి చేశ్రు దీనికి చేయకండి దాని వాళ్ళ దర్శనంలో ఉంటే మీకు సమాచారం ఉంటారు మా సమాచారం అంది అండి ప్రత్యేకంగా ఎవరైనా సరే మీరు పంపిస్తప్పుడు కూడా ఎవరైనా మన సభ్యులు కూడా పంపిస్తప్పుడు మీరు వాళ్ళతో స్వయంగా మాట్లాడండి మాట్లాడి తెలుసుకోండి తెలుసుకున్నాక మా దృష్టి తీసుకోండి మేము ఇతర వాళ్ళ వాళ్ళ బంధువుల ద్వారా కానీ సమాచారం ఫ్రెండ్స్ ద్వారా కానీ లేకపోతే ఇంకొకరి ద్వారా మేము సర్వే చేస్తున్నాము మేము ఒక్కటే సర్వే చేయకుండా దాని చేస్తాం మాకు మీ మీడియా వాళ్ళు కూడా ప్రతి మీడియా కూడా మాకు సహకరించింది మీరు ఈ సహకుడు సేవలో ఉంటారు ఆలోచన విధానం కూడా మంచి మార్గం చెప్తారు అప్పుడు కూడా ఆయన అతన్ని రాగలండి ఈసారి కూడా అతను మాకు ఆయన పాదాలు కానీ ఆయన ఆలోచనలు కానీ మాకు చేరుకున్నాయంటే ఎప్పటికి సార్ మీది పిలిచినప్పుడు కానీ మాకు సహకారాలు కానీ మధ్యలో కూడా ప్రాము కూడా మీరు సలహాలు సూచనలు చేస్తున్నారు సార్ మేము పిలువంగా వచ్చే సీఐ సార్ కానీ మన మేడం కృషి మందిర హరీనా మేడం కానీ వాళ్ళు తెలుగునే వచ్చారు ఈ దేశపతి నర్సింహా కానీ ఇంకా వేరే స్వచ్ఛంద సంస్థలు కూడా వాళ్ళు వచ్చారు కొంతమంది కూడా ఏదో టైంకి ఏదో మిస్ అయినట్టు సార్ అయినా మేము చాలా మంది వచ్చారు మా టైం కూడా జరిపోకపోయింది

మరి పనిచేసే చిత్రాలు వాళ్ళన్నిటికి అతీతాన్ని చేస్తూ ఎంపిక చేయడంలో ఎవరికి సహాయం ఎంపిక చేయడంలో కూడా స్ఫూర్తి బాగున్నట్టు దాంతోపాటు నిజంగా అన్నారు ఎవరైతే అవసరం ఉందో వాళ్ళ సేవలు తీస్తూ వారి సెల్ఫ్ సెస్టెన్ చేస్తూ వాళ్ళకి ఆర్థికంగా నిజమే ప్రయత్నం చేస్తున్నారు వీరి సేవలు గుర్తించి ఇతర సంస్థలు కూడా వాళ్ళు ఆదుకున్నాయి మనం మీరు సేవ చేసే ఈరోజు కాకుండా ఇతర సంస్థలు కూడా వచ్చి ఆర్థిక అభివృద్ధి సాధించే క్రమంలో వాళ్ళకి సహాయం చేస్తున్నారు మరొకసారి ఆపన్న హస్తం ఇష్టం ఉన్నారు తెలుగులో ఫాస్టెస్ట్ న్యూసా ఇప్పుడు కొత్త అవతారలు ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది